నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. సినిమా ఇది ఒక మేక్ బిలీవ్ ప్రాసెస్. సినిమా అనేది తయారు చేయడానికి, సినిమాని బయటకు తీసుకురావడానికి నిర్మాతలు, దర్శకులు ఎంత కష్టపడతారు అనే విషయం మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం అంతకుముందు వీడియోస్ కూడా చూసున్నాం. అంటే మేకింగ్కి సంబంధించిన వీడియోస్ బయటకు వచ్చినవి కూడా మనం చూస్తున్నాం. వాళ్ళు ఒక్క షాట్ తీయడానికి ఎంత కష్టపడతారు, 24 క్రాఫ్ట్స్ ఎంత కష్టపడతాయి అనేది మనం చూసాం. అలాంటిది ఒక షాట్ తీయటానికే అంత కష్టపడుతున్నారంటే మొత్తం ఒక సినిమాలోనే సన్నివేశాలు, పాటలు, ఫైట్లు, అలాగే సెంటిమెంట్ సన్నివేశాలు కావచ్చు, యాక్షన్ సన్నివేశాలు కావచ్చు, ఇలాంటివన్నీ తీయడానికి ఇంకా ఎంత కష్టపడతారు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే సినిమా తీయటం చాలా కష్టమే, కానీ దాన్ని ఎగతాళి చేయటమే చాలా తేలిక. ఇంకొక సామెత కూడా చెప్పాలంటే, కొక్కిరాయి కొక్కిరాయి ఎందుకు పుట్టావే అంటే చక్కనోళ్ళని వెక్కిరించడానికే పుట్టాను అందంట. ఇది ఎవరిని ఉద్దేశించి నేను అంటున్నానో మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది. మీమర్స్ ఉంటారు కదా, మీమర్స్ ట్రోలర్స్ ఉంటారు కదా, ఎస్, నేను వాళ్ళని ఉద్దేశించే ఈ మాట అన్నాను. మీమర్స్ని ట్రోలర్స్ని ఉద్దేశించి నేను అంటున్నది కాదు ఇది, ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్ అంటున్నది. ఎందుకని అంటే Akhanda 2 సినిమా రిలీజ్ అయింది కదా, ఆ సినిమాలో అట వాళ్ళకి కొన్ని సన్నివేశాలు రియాలిటీకి దూరంగా ఉన్నాయట. రియాలిటీగా అస్సలు ఎక్కడా కూడా అవి నమ్మడానికి లేవట. వాళ్ళంతా కూడా ఆ సీన్స్ని ట్రోల్ చేస్తున్నారు. అసలు బాలయ్య బాబు సినిమాలంటేనే ఇలా ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి. సీరియస్ యాక్షన్ సన్నివేశాల్లో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కనిపించింది అంటే వాళ్ళు మాట్లాడేది ఏంటి, అక్కడ అంతా కూడా వాళ్ళు ట్రోల్ చేయడానికి చూస్తున్నారు. బాలయ్య బాబు ఆ విలన్ని కొట్టేటప్పుడు క్లైమాక్స్లో కావచ్చు, లేకపోతే ఇంటర్వెల్ బ్యాన్లో కావచ్చు, ఫైట్ సీన్లో కావచ్చు, ఏవైనా సరే వాటిల్లో బాలయ్య బాబు ఫైట్ సీన్లు చేసేటప్పుడు ఆయన ఏజ్కి తగ్గట్టు అవి లేవు. సో బాలయ్య బాబు కొడితే ఎగిరిగిరి పట్టమా, బాలయ్య బాబు కొడితే అంటే ఎవెంజర్స్ సినిమాలో ఇలా ఇలా కొడితే అటు ఇటు విలన్ పడుతూ ఉంటాడు కదా, సో వాటన్నిటినీ కూడా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. నిజంగా మరి ట్రోల్ చేయాలంటే చాలామందిని ట్రోల్ చేయొచ్చు ఇండస్ట్రీలో. తెలుగు ఇండస్ట్రీనే కాదు, అసలు హిందీ ఇండస్ట్రీ కావచ్చు, ఇంగ్లీష్ సినిమాలు కావచ్చు, మలయాళం కావచ్చు, లేకపోతే తమిళ్ కావచ్చు, ఇలా ట్రోల్ చేసుకుంటూ పోతే అసలు సినిమాలే తీయలేరు. ఈ ట్రోల్ మెటీరియల్ వెతుక్కునే వాళ్ళకి ఇంకా అంటే మనం చెప్పాలంటే అసలు వాళ్ళని ఉద్దేశించి సినిమాలు తీయాలంటే వాళ్ళు సూచించినట్టుగా వాళ్ళ తెలివితేటలకు అనుకూలంగా మనం సినిమాలు తీయాలి అంటే అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఏ సినిమా ఇండస్ట్రీలో కూడా సినిమాలు రావు. ఎందుకంటే మరి బాలయ్య బాబు ఇలాగా ఇసిరిసిరి కొట్టాడు, విలన్లు వెళ్ళి ఫుట్బాల్ లాగా అవతల పడ్డారు అని చెప్పేసి వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. బాలయ్య బాబు సినిమా మంచి కామెడీ, టైం పాస్ అని చెప్పేసి ఇలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు చెప్పినట్టు చూస్తే అవెంజర్స్ సినిమాలో కూడా అదే ఉంటుంది కదా, వాళ్ళకి స్పెషల్ పవర్స్ ఉన్నాయని చెప్తారు. మరి ఇక్కడ కూడా అఖండలో స్పెషల్ పవర్సే కదా అఘోరాకు ఉండేది. అఘోరాలు అందరికీ స్పెషల్ పవర్సే ఉంటాయి. ఉండవు అని చెప్పేసి మీమర్స్, ట్రోలర్స్ ఎవరన్నా అనేటైతే అఘోరాల దగ్గరికి ఒకసారి వెళ్ళండి, వాళ్ళు చాచిపెట్టి దవడ మీద కొడితే మరి అశ్విని నక్షత్రం కనపడుతుందా, రోహిణి నక్షత్రం కనపడుతుందా, లేకపోతే చిత్తా నక్షత్రం కనపడుతుందా? వాళ్ళకి కనపడినప్పుడు వాళ్ళు చెప్పొచ్చు ఆ విషయాలు. సో ఇలాంటివన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ నిజంగా ఈ సినిమా గురించి చెప్పాలి అంటే, అఖండ సినిమా గురించి చెప్పాలంటే కనుక చాలా కష్టాలు కోర్చే బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ 4వ తారీఖు రిలీజ్ అవ్వాల్సింది ప్రీమియర్ షో తోటి నిన్న రిలీజ్ అయింది. 11వ తారీఖు సాయంత్రం ప్రీమియర్ షో తోటి స్టార్ట్ అయ్యి 12వ తారీఖు రెగ్యులర్ షోస్ పడ్డాయి ఈ సినిమాకి సంబంధించి. ఈ సినిమా ఓపెనింగ్ షో దగ్గర నుంచే మంచి టాక్ని సొంతం చేసుకుంది. పైగా ఈ సినిమా మంచి టాక్ని సొంతం చేసుకోవటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కడుపులో మంటగా ఉంది. ఎందుకని అంటే అసెంబ్లీ సాక్షిగా బాలయ్య బాబు అటు జగన్మోహన్ రెడ్డి మీద, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రెండింటి మీద కూడా కామెంట్స్ చేశారు, విరుచుకుపడ్డారు. కాబట్టి ఇప్పుడు ఈ సినిమాని ఖచ్చితంగా ఫ్లాప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ ట్రోలర్సు, మీమర్సు ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దూరి ప్రయత్నం చేస్తోంది. సినిమా బాలేదంటగా, ఫస్ట్ టాకే పోయిందంటగా, బుస్సని వచ్చి తుస్సుమందంటగా అని చెప్పేసి ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలోనూ రకరకాల కామెంట్లు పెడుతున్నారు. రకరకాల కామెంట్లు, ఎన్ని కామెంట్లు పెడుతున్నారంటే అసలు లెక్కే లేదు. కానీ వీళ్ళు ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో, ఎన్ని వందల కామెంట్స్ పెడుతున్నారో అన్ని వేల టికెట్లు తెగుతున్నాయి. రోజు మొత్తం మీద అన్ని వేల టికెట్లు తెగుతున్నాయి. సో అంతమంది వెళ్ళి సినిమా చూస్తున్నారు. ప్రతి థియేటర్లోనూ హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి. శని ఆదివారాలు, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అది పెరిగిపోతుంది. సో ఇలా చూసుకుంటే మరి బాలయ్య బాబు సినిమాకి సంబంధించి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ట్రోల్ చేస్తున్నారా? మరి ఫస్ట్ వాళ్ళు ట్రోల్ చేయాల్సింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని కదా. ఎందుకని అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా బాలయ్య బాబు సినిమాని బాయ్కాట్ చేయాలని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉంటుంటే ఫస్ట్ షోనే జగన్మోహన్ రెడ్డి చూసొచ్చారట, స్పెషల్ షో వేయించుకున్నారట ఆయన అని చెప్పేసి ఇంకొక టాక్ కూడా వినిపిస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి సినిమాకి వెళ్ళొచ్చారా లేదా, ఆయన చూసొచ్చారా లేదా, లేకపోతే ఆయనకి సినిమా నచ్చిందా లేదా, ఈ విషయాలు నెమ్మదిగా బయటకు రావచ్చు తర్వాత. లేదా ఆయన ఏదైనా ఒక సందర్భంలో పంచుకోవచ్చు. ఎందుకంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద అభిమాని కాబట్టి. ఎందుకంటే ఒకప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి బాలయ్య బాబు సినిమాలకి పొట్టేళ్ల తలకాయలతోటి దండలు వేశాడు అని చెప్పేసి కూడా మనం చరిత్ర పుటల్లో చదువుకున్నాం కదా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి తర్వాత బయటకు వచ్చి ఏం చెప్తారో తెలియదు బాలయ్య బాబు సినిమా గురించి. మొత్తానికి Akhanda 2 తాండవం అయితే నిజంగా తాండవమే సృష్టిస్తుంది, కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. సో ఈ సినిమాని ఆపటం ఎవరి తరం కాదు. బాలయ్య బాబుకు సంబంధించి బాలయ్య బాబు అభిమానులు, బాలయ్య బాబు భక్తులు చెప్తూ ఉంటారు కదా, దమ్ముంటే ఆపు బాలయ్య బాబు తోపు అని. సో ఇప్పుడు మాత్రం బాలయ్య బాబుని ఆపే తోపు అయితే ఎవరూ కనిపించడం లేదు అని చెప్పేసి ఈ ఇక్కడ ఈ సినిమా థియేటర్ల దగ్గర కనిపిస్తున్న సందడి వాతావరణం అయితే మనకి క్లియర్గా చెప్తోంది. ఇప్పుడప్పుడే ఆ కలెక్షన్ల సునామీ ఆగేలాగా లేదు, బాలయ్య బాబుని ఆపే తోపు లేడు అని చెప్పేసి అర్థమయ్యేలాగా ఈ సునామీ చెప్తుంది. నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడా కూడా సృష్టించింది కాదు. ఫ్యాన్స్ కూడా ఒక సినిమా నచ్చలేదు అంటే యావరేజ్ భయ్యా, ఓకే భయ్యా, ఒకసారి చూడొచ్చు భయ్యా అని చెప్పేసి ఆ కెమెరాకి తల తిప్పేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా సినిమా హిట్ అయితేనే ఇలా కెమెరా ముందుకొచ్చి నిలబడి మరీ సమాధానం చెప్తారు ఫ్యాన్స్ కూడా. ఇది ఫ్యాన్సే కాదు, చాలామంది ఇండస్ట్రీ ప్రముఖులు కూడా బాలయ్య బాబు సినిమా గురించి వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళకి సినిమా నచ్చింది, బ్రహ్మాండంగా ఉంది సినిమా, బాగుంది, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు అని కూడా కొంతమంది చెప్తూ ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. దాంట్లో హీరో నందు కూడా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. వాళ్ళ టీం కూడా వచ్చింది. ఇదిగోండి హీరో నందు, సైక్ సిద్ధార్థ్ అని చెప్పేసి వాళ్ళ మూవీ టీం, నందు నటించిన లేటెస్ట్ మూవీ ఇది, జనవరిలో రిలీజ్ అవబోతుంది. వాళ్ళు కూడా వచ్చి బాలయ్య బాబు సినిమాకి ప్రమోషన్ చేస్తున్నారంటే ఇక ఆ సినిమా ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక సినిమా బాగాలేకపోతే డెఫినెట్గా ఎవరు వచ్చి ఇంకొక హీరో వచ్చి ప్రమోట్ చేయడు. సో బాలయ్య బాబు సినిమా ఇది Akhanda 2 ఇంకా ప్రత్యేకం ఎందుకు అని అంటే ఇది హిందుత్వానికి సంబంధించింది, అలాగే మనకి చూస్తే కనుక హైందవ మతానికి సంబంధించింది. అలాగే ఇక Akhanda 2కి సినిమాకి సంబంధించి మనం చూస్తే కనుక ఇది కేవలం ఒక సినిమాగా మాత్రమే కాదు, బాలయ్య బాబు అభిమానులంతా కూడా ఇది ఎందుకు అంత ప్రత్యేకంగా చూస్తున్నారంటే ఇది హైందవ మతానికి సంబంధించింది, సనాతన ధర్మానికి సంబంధించింది, హిందూ మతం గురించి, అలాగే అంటే శివతత్వానికి సంబంధించింది, అలాగే మదర్ సెంటిమెంట్ కూడా దీంట్లో మిళితమై ఉంది. కాబట్టి ఇన్ని అంశాలు, మంచి మంచి అంశాలన్నీ కూడా ఈ సినిమాలో ఉండటం వల్ల వాళ్ళంతా కూడా పెద్ద సంఖ్యలో థియేటర్ దగ్గరికి, ఈ థియేటర్ విజువల్స్ మనం చూడొచ్చు, ఎంత హౌస్ఫుల్ అండ్ కలెక్షన్స్ ఎంత సునామీ సృష్టిస్తోంది అని చెప్పేసి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే ఆ ఫస్ట్ షోతోనే తేలిపోతుంది, అది ఇక వర్కౌట్ అయ్యేది కాదు అని చెప్పేసి. కానీ ఈ కలెక్షన్ సునామీ అండ్ చిన్నపిల్లల్ని కూడా ఎత్తుకొని సినిమా థియేటర్కి వచ్చి చూస్తున్నారు అని అంటే డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ సాధించింది, హిట్ టాక్ తోటి ముందుకు వెళ్తోంది అని చెప్పొచ్చు. ఇలా ఒక సినిమా హిట్ టాక్ సొంతం చేసుకున్న తర్వాత దాన్ని బాయ్కాట్ అని, లేకపోతే మీమర్స్ ముసుగులోనో ట్రోలర్స్ ముసుగులోనో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఎందుకంటే బాలయ్య బాబు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళంతా కూడా వైసీపీ వాళ్ళంతా కూడా ఈ సినిమాని బ్యాడ్ టాక్ తీసుకొద్దాం, రాంగ్ టాక్ తీసుకొద్దామని చెప్పేసి ట్రై చేసినా అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే బాలయ్య ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, బాలయ్య బాబు ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించిన వ్యక్తి, అందరూ హీరోలకి సంబంధించిన వ్యక్తి. కేవలం ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాత్రమే ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారనుకుంటే పొరపాటే.
ఆయనకి కన్నడ సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోస్గా ఉన్నారు కదా శివరాజ్ కుమార్, ఆయనకి వీళ్ళకి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. అటు తమిళనాడులో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. బాలయ్య బాబు తమిళనాడు వెళ్ళారంటే కూడా అక్కడ కూడా చాలామంది ప్రేక్షకులు బాలయ్య బాబుని ఆరాధిస్తూ ఉంటారు. ఇక సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి సినిమాలు కర్ణాటకలో కూడా 100 రోజులు ఆడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి బాలయ్య బాబుని ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అని అనుకుంటే కూడా పొరపాటే, ఒక కులానికో ఒక మతానికో ఆపాదించుకుంటే కూడా పొరపాటే. ఖచ్చితంగా బాలయ్య బాబు సినిమా రిలీజ్ అయ్యి అది హిట్ టాక్ సొంతం చేసుకుంది అంటే ఆ హిట్ని, ఆ హిట్ సునామీని ఆపే దమ్ము, ధైర్యం, లేకపోతే చొరవ, సామర్థ్యం కూడా ఎవరికి ఉండవని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ఈ విషయంలో మీమర్స్, ట్రోలర్స్ ముసుగులో వైసీపీ వాళ్ళు ఎంత ట్రై చేసినా, లేకపోతే కొంతమంది అత్యుత్సాహంతో మీమర్స్, ట్రోలర్స్ ఎంత ట్రోల్ చేద్దామని చూసినా ఈ సినిమానైతే ఆపలేరు. తొక్కించుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి అంటాడు చూసారా బాలయ్య. సో ఆ విధానంలోనే ఈ సినిమా కూడా వాళ్ళందరినీ తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది. సో బాలయ్య బాబు సినిమా మీరు చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలా ఉంది సినిమా, అలాగే ట్రోల్ మెటీరియలా కాదా, నిజంగానే బాలయ్య బాబు ఇలా చేశాడంటే మీకు నచ్చుతుందా నచ్చట్లేదా, సో బాలయ్య బాబు సినిమాలో మీరు ఏ ఏ అంశాలని దృష్టిలో పెట్టుకుని సినిమాకి వెళ్తుంటారు, ఈ అన్ని విషయాల్ని